గణేషనమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ప్రస్తుతం దేవి శరణవరాత్రములు నడుస్తూ ఉన్నాయి చాలా అందరూ కూడా ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోవాలనుకుంటూ ఉంటారు అయితే ఈ రోజున పూజలు దొరకకపోవడం లేకపోతే పూజలా చేసుకోవాలో తెలియపోక లేదా ఇతర దేశాలు ఉండేవారు కొంచెం ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే నవరాత్రుల్లో అమ్మవారి పూజలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు వీడియోగా తయారు చేసి పెట్టడం జరిగింది వీడియోలుగా అవి యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి చక్కగా మీరు నవరాత్రి మహోత్సవంలో పూజా విధానం లేకపోతే దసరా పూజా విధానం లేకపోతే ఈ యొక్క శరణవరాత్రుల పూజా విధానం తెలుగు అని కొట్టినా లేదా అది మా పేరుతో సెర్చ్ చేసినా మీకు ఈ యొక్క మేము చేయించినటువంటి వీడియోలు వస్తే చక్కగా చూసి నవరాత్రులు చేసుకోండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా పడబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది అలాగే కొత్త కొత్త కోర్సుల పట్ల ఆసక్తి పెరుగుతుంది అర్థం కానటువంటి సబ్జెక్టుల పట్ల అవగాహన కోసం ప్రయత్నం చేస్తారు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే మీ మాట తీరు చాలా బాగుంటుంది పిరికివాడిని కూడా ధైర్యంగా చేయగలుగుతారు మోటివేట్ చేయగలుగుతారనమాట శత్రువులను కూడా మిత్రులుగా తయారు చేసుకోగలుగుతారు అంటే మీ మాట తీరు అందరిని అంతలా ఆకట్టుకుంటుంది గతంలోలాగా కోపడడం ఉద్రేకపడ్డం గొడవలు పెట్టుకోవడం ఇలాంటివేవి లేకుండా గొడవలు తగ్గించుకుంటారు సమస్యలను శాంతంగా పరిష్కరించుకోగలుగుతారు అలాగే పరిశుభ్రత అలాగే నీట్నెస్ మంచి నిర్ణయాలు క్రమశిక్షణ ఇవన్నీ బాగా పెరుగుతాయి అలాగే అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే ప్రయత్నాలు చేసుకోగలుగుతారు ఆర్థిక ప్రగతి కోసం బాగా ప్రాకులాడతారు ఎన్ఆర్ఐలో అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా సమస్యలను చేయడం బయటపడగలుగుతారు చేసే పని ఎందు శ్రద్ధ ఓర్పు సహనం బ్రహ్మాండంగా కలిగి ఉంటారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా కూడా మీరు నిద్రపోరు అంతలా కాన్సన్ట్రేషన్ చేస్తారు మీరు చేసే పని ఎందుక విదేశీ ప్రయాణాలు బాగా లాభించే అవకాశం కనపడుతుంది వివాహం కోసం ప్రయత్నం చేసే వారందరూ కూడా ఇబ్బందులు తగ్గి వివాహాలు కుదురుతాయి ఇష్టమైన వాళ్ళతో కూడా సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి లేదా ఆగిపోయి నలుగుతున్న సంబంధాలు కూడా కుదురుతాయి పిల్లలకి చదువుల విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ వివాహం విషయంలో కానీ మీ పిల్లలకి మీరు బాగా సపోర్ట్ చేయగలుగుతారు మీరు శుభవార్తలు వింటారు దానికి సంబంధించి విడిపోయినటువంటి ప్రేమికులు కలిసే అవకాశం కనపడుతుంది భార్య భర్తల మధ్య కూడా సంతోషంగా కలిసి జీవించడానికి చక్కని ప్రణాళికలు వేసుకోగలుగుతారు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బలపడుతుంది అయితే బ్రహ్మాండమైనటువంటి మీరు ఏదో అద్భుతంగా డబ్బులు వచ్చేస్తాయనుకోకపోయినా కూడా స్వల్పంగా ఆదాయం అయితే మాత్రం వస్తుంది మీకు అంటే మొండివాలు వసూలు అవుతాయి కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలం గడుపుతారు కానీ ఖర్చులు అధికంగా కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా మీకు స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రుణ రుణాలు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి కోర్టు వివాదాలు కానీ పోస్ట్ పోలీస్ కేసులు కానీ ఆస్తి వివాదాలు కానీ కొంచెం నలుగుతాయి కానీ మీరు ఖచ్చితంగా వాటిలో సక్సెస్ అవుతారు విన్ అవుతారు అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి వ్యాయామం చేయాలి ఖచ్చితంగా ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి బయట ఫుడ్లు జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్లు మానేయండి కాకపోతే ఎదుటివారు ఇష్టపడేలా మాత్రం వ్యవహరిస్తారని చెప్పొచ్చు ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి కూడా సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేస్తారు సోదరులతోటి బంధువులతో చాలా జాగ్రత్తగా సఖ్యతగా మెలుగుతారు వివాదాలు ఏమైనా ఉంటే కనుక చక్కగా పరిష్కరించుకోగలుగుతారు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకోగలుగుతారు ప్రేమికులకి ప్రేమ వ్యవహార విషయాలన్నీ కూడా ఇంట్లో చెప్పడంతో పాటుగా ప్రేమకు ఒప్పించుకుని వివాహం కోసం ప్రయత్నం చేస్తే అనుకూలిస్తుంది ఆడబడుచుతో కానీ తోటు కోడలతో కానీ అత్తబామలతో కానీ ఉండే ఇబ్బందులు స్త్రీలకి చాలా శాతం తగ్గుతాయి వ్యాపారాలు ఉద్యోగపరంగా స్త్రీలకి మంచి అనుకూలత కనపడుతోంది ఇంటి నిర్మాణ పనులు వేగంగా జరుగుతాయి అలాగే గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలంగా కనపడుతోంది విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తితో పాటుగా పెండింగ్ సబ్జెక్టులన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు ఎగ్జామ్స్ ఉంది అసైన్మెంట్లు ఎందుకు కూడా మంచి వృద్ధిని కనపడ కనపరుచుకుంటారు మంచి స్థాయిలోకి వెళ్తారు ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది శ్రమక దగ్గ ఫలితం కనబడుతుంది ఉద్యోగ ఎదుగుదల కనపడుతుంది ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి కెరీర్ గ్రోత్ బ్రహ్మాండంగా కనపడుతుంది స్త్రీలకి గృహ సంబంధమైన విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారని చెప్పొచ్చు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోగలుగుతారు వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో చాలా మంచి మార్పులు తీసుకురాగలుగుతారు ఆర్థిక ప్రగతి కనపడుతుంది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే పిగరాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి అయితే మీకోసం కన్నా కుటుంబం కోసం పిల్లల కోసం బంధువుల కోసం స్నేహితుల కోసం ప్రేమించిన వాళ్ళ కోసం బాగా తాపత్రయపడతారు అలాగే స్నేహితుల విషయంలో కూడా చాలా వ్యవహారాలు అంటే వాళ్ళ కోసం బాగా ఏదైనా వాళ్ళకి ప్రోత్సాహం అవ్వడం కానీ సహాయం చేయడం కానీ బాగా చేస్తారని చెప్పచ్చు ఏవైతే ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు సకాలంలో పూర్తి చేయడానికి మాత్రం గట్టిగా కృషి చేస్తారు కానీ ప్రతి పనులు పెండింగ్ పడిపోతూ ఉంటాయి లేటుగా జరుగుతూ ఉంటాయి అయితే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవహారాలు కానీ ఏది పూర్తవున్నటువంటి పనులు కానీ మీ సమర్థతతోటి తెలివితేటలతోటి ప్రతిభతోటి చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు విలువైనటువంటి పత్రాలు కానీ ఆస్తులు కానీ సంక్రమించుకునే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే వ్యవసాయం చేసేవారికి వినూతన రీతిలో వ్యవసాయం చేయగలుగుతారు అలాగే కొంచెం ఆగిపోయినటువంటి పనులని కూడా ముందర తీసుకెళ్ళడానికి కృషి చేస్తారు అయితే కొంచెం అతిగా ఆలోచించడం టెన్షన్ పడిపోవడం ఇవి బాగా కనపడుతున్నాయి కొంచెం జాగ్రత్త అయితే ఉద్యానవనాలకి మంచి ప్రదేశాలకి యాత్ర చేయడానికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి గొప్పవారితో స్నేహం చేయడం వల్ల గొప్ప వ్యక్తులతోటి మీ యొక్క కష్ట సుఖాలు పంచుకోవడం వల్ల కూడా మీ సమస్యలు పరిష్కారం దొరుకుతుంది అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక ఆయుర్వేద వైద్యం కానీ నాటు వైద్యం కానీ లేకపోతే వైద్య విధానాలు మార్చడం ద్వారా కూడా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయొచ్చు ప్రతి చిన్న విషయానికి చాలా ఆటంకాలు ఎదురైనా కూడా చెట్ట జవరికి విజయం మీదే కాబట్టి కాష్టపడండి అలాగే పూల మొక్కలు నర్సరీలు అలాంటి వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలు ఉన్నాయి అలాగే స్వీట్ షాపులు పండ్ల షాపులు అమ్మేవారికి వారికి లాభాలు ఉన్నాయి అలాగే ఎటువంటి సమస్యలైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయగలుగుతారు ప్రారంభించినటువంటి ప్రతి పనిని కూడా చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు చాలా రకాల అపాయాలు సమస్యలు ప్రమాదాల నుంచి కూడా బయటపడగలుగుతారు అని చెప్పొచ్చు అయితే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడకండి గొడవలు పడకండి అలాగే భవిష్యత్తు గురించి మాత్రం అంటే భవిష్యత్తులో మీకు ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు కట్టడం కానీ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ ఇలాంటివి అనమాట అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు లభిస్తాయి సంతానం కోసం ఎక్కువ ఖర్చు పెడతారు సంతాన అభివృద్ధి కోసం బాగా పురాకులాడతారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పులన్నీ తీరుతాయి తీరతాయి కొత్త రుణాలు మంజూరు అవడం కోసం ప్రయత్నం చేసినా సరే కొత్తగా రుణాలు మంజూరు అవుతాయి వ్యాపారాలు పెట్టడానికి ఉద్యోగాలు చేయడానికి లేదా వ్యాపారపరంగా వృద్ధిలోకి రావడానికి చేసే రుణాలు కలిసి వస్తాయని చెప్పచ్చు నిరుద్యోగులకి దూర ప్రాంతాలు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ప్రైవేటు ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది పనితీరు అందరికీ నచ్చుతుంది అధికారులకు నచ్చుతుంది మిమ్మల్ని బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పరిష్కారాలు అవుతాయి ఎప్పటి నుంచో తీరని రెండు కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ధన ప్రాప్తి అయితే కనబడుతుంది ముండు బకాయిలు అయితే వసూలు అవుతాయి ఎన్ఆర్ఐలు అంటే తరదేశాలు ఉండే భారతీయులందరూ కూడా గ్రీన్ కార్డ్ సమస్యలు వేసా సమస్యలు ఉద్యోగ సమస్యలు పరిష్కారాలు అవుతాయి గృహాలు కొనుగోలు చేయగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా సఫలైకరత అవుతాయి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి ఇక వివాహ ప్రయత్నాలు కూడా తొందరగా కుదరవు లేటుగా కుదిరితే కంగారు పడిపోకండి దానికి కూడా జాతకాలు చూపించుకోండి ఇక విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి బాగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు సమయానికి అనుకున్న పనులు పూర్తవుతాయి ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడము వ్యాయామాలు చేయడము అలాగే ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భార్యాభర్తల మధ్య కూడా కలయికలు మై స్త్రీ అనుబంధం ఏర్పడి గొడవలు చాలా శాతం తగ్గుతాయి కుటుంబ సమస్యలు కూడా చాలా తొందరగా పరిష్కరించుకోగలుగుతారు అలాగే ప్రేమించినటువంటి వారి కోసం బాగా తాపత్రయపడతారు అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం త్యాగాలు చేసే పరిస్థితి కనపడుతోంది అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి అనవసరమైనటువంటి వ్యామోహాలకు దూరంగా ఉండండి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి పరీక్షా ఉత్తీర్ణత కనపడుతుంది ఉద్యోగ కాలేజీలోనూ స్కూళ్ళలోను కూడా మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వగలుగుతారు ప్రాజెక్ట్ వర్క్లు కంప్లీట్ చేయగలుగుతారు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఎటువంటి ఆటంకాలు ఉన్న తొలిగి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ఉద్యోగ వ్యవహారాలు మీదే పై చేయగా కనపడుతుంది అందరినీ మెప్పించగలుగుతారు తోటి ఉద్యోగస్తులతో సఖ్యత కనపడుతుంది స్త్రీలకి భర్తతో ప్రేమానురాగాలు పెరుగుతాయి మానసిక ఉత్తేజం కనపడుతుంది అలాగే ఇంట్లో సమస్యలు పరిష్కారాలు అవుతాయి ధనప్రాప్తి కనపడుతుంది వ్యాపారస్తుల వ్యాపారపరంగా ధనప్రాప్తితో పాటుగా ఆర్థిక వృద్ధి కనపడుతుంది సొంత నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో మంచి లబ్ధిని అయితే పొందగలుగుతారు భవిష్యత్తు గురించి అంచనా వేయగలుగుతారు చక్కెర పెట్టుబడులు పెట్టగలుగుతారు మొండి బకాయలు వసూలు అవుతాయి రుణాలు చాలా శాతం తగ్గుతాయి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు మాపేటలో ఉండే బ్రాహ్మలు రుత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరు ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము భూతప్రాంత పిషాజాతి గాలులు ఏవైనా సోకి అనే అనుమానాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి వాటితోనే ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిడి దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే హోమాలు జపాలన్నీ కూడా నిర్వర్తింపచేసి కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనం ఏమిటంటే కనుక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి